BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం వంగలిలో ఇండియన్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అండ్ ఎనర్జీ స్వస్థ క్యాంపస్ నిర్మాణానికి ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ శనివారం నాడు పాట్నా నుంచి వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో incharge IIPE director professor K Vijay Kumar, registrar professor Muralikrishna, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. 201.8 ఎకరాల విస్తీర్ణంలో 600 కోట్ల వ్యయంతో క్యాంపస్ నిర్మాణం చేపడుతున్నట్టు డైరెక్టర్ ప్రొఫెసర్ శాలివాహన ఒక ప్రకటనలో విడుదల చేశారు. ఈ బాధ్యతను సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్కు అప్పగించినట్లు పేర్కొన్నారు. ఐఐపిఈలో అత్యాధునిక పరిశోధన ప్రయోగాలు కొనసాగుతాయని ఆయన తెలియజేశారు. వీటిలో centre for net zero, centre for hydrogen technology, centre for hydrogen testing validation, ఇంకా అకాడమిక్ హాస్టల్ భవనాలు ఉంటాయన్నారు.
Indian Institute of Petroleum and Energy ఇవాళ వంగలి గ్రామంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి స్వహస్తాలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా భూమి పూజ చేయబడ్డది. ఈ ఇన్స్టిట్యూట్ 855 కోట్ల రూపాయలతో 201 ఎకరాలలో నిర్మించబడుతున్నది. ఫస్ట్ ఫేజ్లో academic building, administrative building, hostels, guest house and sports arena అవుతుంది. ఇది మొత్తము 3 సంవత్సరాల్లో అయిపోతుంది. కానీ మేము వచ్చే అకాడమిక్ ఇయర్లోనే జూలై 2025లో మేము ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తున్నాము. ఒకసారి వచ్చిన తర్వాత మా దగ్గర ఇప్పుడు already BTech in mechanical engineering, BTech in petroleum engineering, BTech in chemical engineering and BTech in energy engineering and MSc in applied geology and PhD programs అన్నీ అవుతున్నాయి. సో ఇది ఎనర్జీ సెంట్రిక్ ఇన్స్టిట్యూట్ కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము 3 కొత్త ఎనర్జీ సెంట్రిక్ సెంటర్స్ స్టార్ట్ చేస్తాము. ఎస్పెషల్లీ హైడ్రోజన్ తయారు చేయటం ఎలా, గ్రీన్ హైడ్రోజన్, వాటర్, ఇవన్నీ కూడా 4 ఏళ్ల బీటెక్ కోర్సులు, ఎంఎస్సీ అప్లైడ్ జియాలజీ 2 ఏళ్ళ కోర్సులు, పిహెచ్డి 4 నుంచి 5 ఏళ్ళు పడుతుంది.
ఎన్ని సంవత్సరాల కోర్స్ సార్?
సో ఈ కోర్సులన్నీ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడి మన రీజన్ డెవలప్మెంట్ చాలా బాగా ఉంటుంది. అండ్ not only reason, దేశానికి కూడా ఎనర్జీ రీసెర్చ్ మీద మన ఫ్యాకల్టీ మెంబర్స్, రీసెర్చ్ స్కాలర్స్, మిగతా రీసెర్చర్స్ బాగా ప్రోత్సాహం ఇస్తారు. అండ్ World wide కూడా మన ఇండియన్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం energy ఒక మంచి ఎనర్జీ సెంట్రిక్ సంస్థలాగా గుర్తింపబడుతుంది. So it will be a global institute in times to come and the only energy centric institute established by Government of India. So అది మన వంగలి విలేజ్లో సబ్బవరం మండలంలో ఉండటం మన అందరి అదృష్టం. And I'm sure that it's going to help all of us. India, all India entrance called as JEE Main, Main తర్వాత అడ్వాన్స్డ్. సో అడ్వాన్స్డ్ క్లియర్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం బీటెక్లో వాళ్ళ ర్యాంకుల ప్రకారం వాళ్ళకి ఎంటర్ దొరుకుతుంది. అండ్ ఎంఎస్సిలో కావాలంటే ఐఐటి వాళ్ళే కండక్ట్ చేసిన జామ్ అని ఎంట్రన్స్ ఉంటుంది, అది క్లియర్ చేసిన వాళ్ళకి వస్తుంది. సో మనది ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్. ఓకే, సో మనం అందరు ప్రజలందరూ who are coming from different parts of the country, we should be able to have them and we should be able to train them. And మన విద్యార్థులు మళ్ళీ దేశం నలుమూలలాకి వెళ్ళి కూడా ఎనర్జీ దాని మీద రీసెర్చ్ చేసి దేశం యొక్క గ్రోత్ కొరకు they have to play their own role.
Sir, Jharkhand.
Socially weaker సెక్షన్కి, which are almost 70% of our students, complete fee waive చేస్తుంది. So we are playing a very important role in the bringing up of the people from the downtrodden.
Each of caste అండి?
Based upon what our government of India's prescribed rules for us in selecting the economical and socially. So we follow those rules based on the government of India and we select the students. And రాయ్బరేలీలో ఇంకొకటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అని డెహ్రాడూన్లో ఉంది.
చెయ్యి చెయ్యండి.
బట్ అవన్నీ కూడా పెట్రోలియం సెంట్రిక్. మంది petroleum plus
ఇది petroleum cum
Energy, hydrogen.
energy, Shakti.
and energy.
Okay, ఇది అనేక విధాల నుంచి వచ్చేసేది.
Thank you.